రైతు రుణమాఫీ అయిందా మీది?
అయ్యలేదు.
లేదా?
అయ్యలేదు.
అయింది, అందరికి అయింది అంటున్నారు కదా.
అయ్యలేదు, కొంతమందికి కాలేదు.
కాలే. ఎక్కడి నుంచి వచ్చినావు తాత?
నేను కొడంగల్.
కొడంగల్ నుంచా? కొడంగల్లో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, అడిగిరా మరి మాకు రుణమాఫీ కాలే ఎలక్షన్లలో చేస్తావు అని?
మస్తు ప్రజలు అడిగినరు, అడుగుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, కానీ ఆయన వేస్తలేడు.
ఎట్లున్నది ప్రభుత్వం మరి?
ఇక ప్రభుత్వం అంటే కేసీఆర్ ఉన్నా కానీ బాగుండే, ఈయన బాగాలేదు.
గట్లంటావు మీ ఎమ్మెల్యేనే ముఖ్యమంత్రి ఇప్పుడు.
మా ఎమ్మెల్యేనే ముఖ్యమంత్రి, కానీ మేము గట్లనే అప్పుడు ఎలక్షన్ తిరిగేటప్పుడు ఏమన్నాడంటే ఒక స్టెప్ బై స్టెప్ ఒక దేవుని మెట్లలాగా ఎక్కుతాం చూడు మనం, అట్లా అన్ని హామీలు 420 హామీలు ఇచ్చిండు ఆయన.
అవును.
హామీలు అంటే కల్లా నా ఇష్టం చదువులేని వ్యక్తులు అందరూ ఏం చేసిండ్రంటే వాబో ఏమి ఇస్తాడేమో ఇక అని మురిసిపోయినరు జనాలు, పల్లెటూరు జనాలు మురిసిపోయినరు, నమ్మి ఓట్లు వేసిండ్రు.
నమ్మిరు.
అదే సిటీలు వేసిండ్రా, 39 మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు.
నమ్మలేదు.
ఎందుకు గెలిచిండ్రు? వాళ్ళు చదువు ఉండదు, జ్ఞానం ఉండదు. పరిపాలన చేసిండు కేసీఆర్, తెలంగాణను తెచ్చినోడు. ఇప్పుడు ఏమంటాడంటే అతని తెలంగాణ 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 అంటాడు. తెలంగాణలో రాజ్యాంగంలో రాయబడే ఉండదు తెలంగాణ, కానీ దానికి కష్టపడాలి కదా.
అవును.
ఎవరు కష్టపడరి? కేసీఆర్ కష్టపడ్డాడు.
రేవంత్ రెడ్డి కూడా కష్టపడ్డాడట కదా.
కష్టపడలేడు, మాకు తెలుసు కదా. నాకు ముందు ఓటాకు, అతనికి ముందు, నాకు ముందు ఓటాకు నాకు తెలుసు, నాకే ముందు ఉంటుంది, నేనే తెలుసు కదా, నాకు తెలుసు రాజకీయాల సంగతి.
అవును, నీకే ముందు ఉంటుంది.
మస్తు ఓట్లేసిన నేను.
అదే నువ్వు ఓటేసినావు బరాబర్, అయినా కూడా ఉద్యమం చేసా నేను కూడా తెలంగాణ.
ఉద్యమం ఆడ ఈడ చేసిండు.
ఏడా
అప్పుడు ఆంధ్ర ఉమ్మడి రాజధాని ఉండిన టీడీపీలో చేసిండు.
టీడీపీలో చేసా.
దీనికి ఏం చేయలేదు. దీనికంటే వరుసగా 40 మార్లు గెలిచిండు కేసీఆర్. ఆ దాంట్లో ఈ దాంట్లో ఉన్నా కూడా ఈ తెలంగాణ ఇడిచిలేడు అతని, ఇడవకుండా తిప్పలపడ్డాడు.
ఇప్పుడు ఇంకొకటి అడుగుతా నేను, తెలంగాణలో ఉద్యమం చేసిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ ముఖ్యమంత్రి కాదనుకుంటా రేవంత్ రెడ్డిని ఎందుకు ముఖ్యమంత్రి చేసిండ్రు?
ఓర్లెటోడు కావాలి కదా, ఓర్లెటోడు కావాలి కదా. వాళ్ళు ఏం చేశారంటే జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా ఇంకా పెద్దలు, అతనికన్నా ముందుగా సీనియర్ వాళ్ళు కరెక్ట్ అడిగినావు. కానీ వాళ్ళకి ఏం చేయలే అధిష్టానం. అతని మాణిక్యరావు ఏమున్నాడు చూడు ఢిల్లీలో రాజీవ్ గాంధీతోన, వాళ్ళు అధిష్టానం నిర్ణయం చేయాలి, అధిష్టానం నానబెట్టి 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 ఇతని పేరు చెప్పిండ్రు. ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు మురిగిండు కదా ఊకే, ఇది ఇస్తా అది ఇస్తా ఇది ఇస్తా అంటే తెలుగు ప్రజలు నమ్మి కూడా ఓట్లు వేసిండ్రు. 420 హామీలు ఇచ్చినావు, యాద్ చేసినావు నువ్వు, అది చేయలేదు. బస్సు పిరి పెడితే అది వాళ్ళు పిరి పెట్టిన దాన్ని ఊడ్చి మనే వస్తున్నారు కానీ మాకు బాగా చేసిందని అంటలేరు.
6,000 మిగులుతానే అంటే 4,000 నుంచి 6,000 మిగులుతానే దాంతో మహిళలకి.
ఎవరికి ఆ మిగులుతాయని అంటే మంచోడు అనలే కదా, వాళ్ళే అంటున్నారా? మనం అంటే అనుకుంటా మా పిల్ల వాళ్ళు ఆడపిల్లని అంటున్నారా? వాళ్ళే వాళ్ళ ఇంట్లో మనవా నమ్మ అంటున్నారు. ఏం లాభమా? లాభం లేదు, ఒక్క హామీ కూడా చేయలేదు. రాందరూ ఏం చేసి సర్వే పెట్టినావు నువ్వు, కులగానే సర్వే అని పెడితేవి, అప్పుడు రాసుకుని లేవా? ఇప్పుడు మళ్ళీ వదులుతుండవు. అంటే ఎన్ని మాటలు రాస్తావు నువ్వు?
ఇప్పటికే 2 సర్వేలు అయిపోయినాయి.
22 సర్వేలు అయినాయి, ఈ మూడవది వచ్చింది భూములది. భూములది ఏంది? అది ఇండ్లది నాలా, నాళ్ళ గుడిచిండు కేసీఆర్, గుట్టలకి ఇచ్చిండు కేసీఆర్. నేను వీటిని తీస్తా, అన్ని తీసి ఏం చేస్తా, సేద్యం చేసే భూమికి ఆడికే ఇస్తాను అని ఓ సర్వేకి వచ్చిండు. నిన్న మా ఊరికి వచ్చిండ్రు, వచ్చి ఆడిడ చూసిరు పోయిరు. ఇంకే అన్ని మాటలు చేస్తావు సర్వేలు. అతను అన్నాడు అట్లా ఒక కింగులాగా అన్నాడు అంతే, ఇస్తా అన్నాడు, ఇచ్చేసిండు అంతే. కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, దళిత బంధు ఇచ్చిండు అన్న ఏ చెప్
కేసీఆర్ 5,000 ఇచ్చిండు, నేను 6,000 ఇస్తా అని చెప్తున్నాడు.
నీవు ఉల్టామిలు ఇచ్చిన దానికే అది పల్లెలేంటి వేసింది. ఏదో చెప్పు, ఒక్కటికి రెండు చెప్తే ఏళ్ళు చెప్పిండు. ఇప్పుడు ఎంత ఉండదు ఇంత, నాకు చదువు రా చెప్పని కానీ నేను గెలిస్తే ఎంత ఇంత అన్నావు, ఇంత గింత కూడా లేదు. మరి ఏమంటావు? నేను ముఖ్యమంత్రి అంటే ఎవరంటారు మాకైతే తెలియదు. మాకు తెలిసిన కాడికి ఏమండాలంటే ఒక పదవి నిన్ను నమ్మి ఓట్లేసిండ్రు ఎవరు, తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మి ఓట్లేసిండ్రు. ఆ ఓట్లేసిన ఘనతని ఆ సీటు కన్నా గౌరవం వేయలే నువ్వు. గౌరవం ఈ ఆడిస్తాడు, చిల్లరగా మాట్లాడతాడు.
ఇస్తలేడా? గౌరవం ఇస్తలేడా? చిల్లరగా ఏం మాట్లాడతాడు? మంచిగా మాట్లాడతాడు.
ఆగా నేను లాగులో తొండలు ఇడుస్తా, నిన్ను బొంద పెడతా, నిన్ను గోరిగాడతా, జైల్లో పెడతా అంటే ఏమిటిది అది? అట్లా అనొద్దు నీవు.
అట్లా మాట్లాడితేనే జనాలకు ఇష్టం అట కదా.
జనాలకి ఇష్టమైతే నీ ఇష్టం కూడా ఒక రోజు త్వరలోనే అవుతుంది, కాక ఏం తప్పదు, నీది నీకే తిరుగుతుంది అది.
మళ్ళీ కొడంగల్లో గెలుస్తాడా ఎమ్మెల్యేగా?
ఎవరు అతను గెలవాడు.
మరి అప్పుడు ఎందుకు మరి?
ఇదే మాయ మాటలు ఉంటే ఈ తెలివిలేని జనాలు ఓట్లు వేసిండ్రు. ఇప్పుడు తిరిగి దిమ్మ తిరిగిపోయింది వాళ్ళకు. దిమ్మ తిరిగిపోయి ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు <laughs> రైతు రాజ్యం మాటలే ఉన్నాయి, చేతలు లేవు, చేతలు లేవు, ఏం లేదు, ఏం లేదు.
రైతు రాజ్యం అని చెప్పిండు కదా, రైతుల రాజ్యం. ఎరువులు కూడా టైంకి అందిస్తున్నాం అంటున్నా లేదా?
తీరమైన ఈసారి కొనుక్కమే ఇబ్బందే ఉండదు. అతని ఒక కోటర్ మీద ఇది తాగితే హానికరం అని ఉండదు, ఓ సిగరెట్ మీద తాగితే హానికరం అని ఉండదు.
ఇప్పుడు ఉమ్మడి
అదే తాగుతున్నాం చూడు మనం, దాన్ని బంద్ అయ్యలేము. ఇప్పుడు అట్లా వాళ్ళకి ప్రజలకి ఏమైందంటే ఆ అనుభవం అయ్యింది. ఇప్పుడు దాన్ని తీసి పారేస్తారు. జర ఆ కట్టలు ఓపిక పట్టలే. కానీ అట్లా రెచ్చిపోకూడదు, జర మాటలని పెద్దలని గౌరవించి మాట్లాడాలి. నా కోరిక అది. నువ్వేమన్నా వేసుకో, ప్రజలు నీకైతే నమ్మి ఓట్లేసిండ్రా, ఒక ముఖ్యమంత్రి పదవి పోయినావా, పోయినాక ఏం చేయాలి, నీకన్నా సీనియర్ పెద్దలకు గౌరవం ఇయ్యలే, అది నీది పదవి అంటారు. కానీ చిన్నగా మాట్లాడతావు అన్నీ, నేను గోరి కడతా, బొంద పెడతా, పేగులు మేడకేసానంటే, లేకుంటే ఏమంటాడు, కురుక్షేత్రం రాయభారం అంటావు. ఇప్పుడు నడుస్తుడు కురుక్షేత్రం అంటావు. కురుక్షేత్రంలో ఒక పద్యం అను అంటావా? నేను అంటా చూడు, అన్న ఆగ్రజ అంటని అంటాడు. భాగమివ్వకయుండిన బలమైన గదచేతన్ దుర్యోధనుని తొడలు ద్రుంతునన్మన్. అటువంటి పాట పాడ్డట్లు నేను కురుక్షేత్రం అని ముందలన్నావు, ఆ కురుక్షేత్రం లాగానే నడిపిస్తున్నావు. కానీ ఒక రాజ్యం ప్రజలకు తీర్పు నేను అన్న ప్రకారం నువ్వు ఏ రూపంగా ప్రమాణం అయితే చేసినావో ఆ రూపంగా మాత్రం వీళ్ళకు అందుబాటు చేస్తలేవు.
ఇప్పుడు కురుక్షేత్రం అని నువ్వు అంటున్నావు, ప్రజాపాలన అని రేవంత్ రెడ్డి అని చెప్తున్నాడు.
నీవు అతని అన్నాడు కురుక్షేత్రం అని, ఇది కురుక్షేత్రం నడుస్తా చూడని అన్నాడు.
అదే దాన్ని నడిపిస్తున్నాడు అన్నట్లు. అప్పుడు కౌరవులకు పాండవులకు యుద్ధం ఎట్లుంటుందో ఇప్పుడు అట్లా యుద్ధం చేస్తున్నాడు. కానీ ఈ రాయబారి రైతులకు లాభం పొందే పని మాత్రం చేస్తలేడు, చేయడు.
ఇప్పుడు కౌరవులు ఎవరు, పాండవులు ఎవరు? మనం చెప్పిన విధంగా
అరే అతను ఇప్పుడు కౌరవులలాగా అయిండు మనస, 100 మంది ఉండడు, ఇక మేమేమో 5 మందిమే ఉండము.
కౌరవులు, పాండవులు.
ఇక తర్వాత ఏమవుతుందో చూడు. ఇక
రైతులు ఏమంటున్నారు మరి ఊర్లల్లో?
రైతులు తిరగబడ్డరు, ఇదివరకు ఒక సంవత్సరానికి తిరగబడ్డరు, అయిపోతుంది, చెప్పేది ఏం లేదు. ఇప్పుడు పెడితే కూడా ఇంకా రెడీ ఉండరు అంతే.